అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీ జిల్లేడికాయలు సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ కోసం ముందుగా తురిమిన కొబ్బరి 2 కప్పులు తీసుకోవాలి. 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఈ కొబ్బరిని ఉడికించుకోవాలి. ఇది ఉండ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడకడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుందండి. ఇలా ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిలో అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని దించేసుకోవాలి. చల్లారిన తర్వాత ఉండల్ని చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఉండలన్నీ పక్కన ఉంచుకొని ఇప్పుడు పిండిని ఉడికించుకోవాలి. దీనికోసం 1.5 కప్పు వాటర్ని తీసుకోవాలి. దీనిలోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి, లేదా ఆయిల్ కానీ. వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత దీనిలో 1 కప్పు బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీదే దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ముద్దలాగా అయ్యేంత వరకు గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండగా పిండిని ఇలా చేత్తో కలుపుతూ ముద్దలాగా చేసుకోవాలండి. ఇది పిండిని ఎంత బాగా కలిపితే జిల్లేడికాయలు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా పిండి అంతా బాగా కలిపి పెట్టేసుకున్న తర్వాత జిల్లేడికాయల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత స్టఫింగ్ కోసం చేసుకున్న కొబ్బరి పెట్టేసుకుని కవర్ చేసుకుని ఉండ్రాల్లాగా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకున్న వెంటనే వీటిని ఉడికించేసుకోవాలండి. వీటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి, లేదా ఎక్కువ ఉంటే ఇడ్లీ పాత్రలో కూడా మీరు పెట్టుకుని ఉడికించుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్న జిల్లేడికాయలన్నీ ఇలా ఆవిరి పైన ఒక 10 నిమిషాలు ఉడికించేసుకుంటే జిల్లేడికాయలన్నీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, జిల్లేడికాయలు అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. రెసిపీ కూడా పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్ రెసిపీ. వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీగా ఈసారి మీరు కూడా ఒకసారి జిల్లేడికాయల్ని ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.